ఇగో ఇటు ఎవడో ఇక్కడ తెచ్చిండు అక్కడ అక్కడ
అది వాళ్ళు పోస్తుంది స్టెప్.
ఇదే ఇటు
ఈ అపోలో పడితే వచ్చేది.
ఏం పని లేకపోతున్నా బాబాయ్
ఎవరు మాట్లాడేది? ఎవరు లేడా బాబాయ్? హలో హలో హలో, మేము రైతులం కాదా? మేము రైతులం కాదా ఏంది? మేము మొన్న నుంచి తిరుగుతున్నాం, అవతలకి ఇచ్చి మాకు ఎందుకే పర్మిషన్? వానికి ఎన్ని ఎకరాలు ఉంది, నాకు ఎన్ని ఎకరాలు ఉంది చెక్ చేసుకోమని వచ్చి పాస్బుక్లు. ఇరవై ఎకరాలు అయితే నేను ఆయనకు ఆయనకు రెండు ఎకరాలు లేదు, వాళ్ళ పర్మిషన్ ఇస్తాడు మాకు ఏడా?
మీరు భయపడరు సార్. సార్ మీ మీరు మిమ్మల్ని మిమ్మల్ని భయ మేము ఎందుకు పెడతాం సార్? మీకు భయపెడతామా సార్? సార్ మీ మీ మీరు మేము మేము భయపెట్టే స్థాయా సార్ మీది? మీరు కేవలం అధికార పార్టీ ఎంపీటీసీలు, అధికార పార్టీ నాయకులు వస్తేనే భయపడతారు.
మరి మాకు రైతులకు ఎందుకు ఇవ్వట్లేదు సార్?
రైతులకు పర్మిషన్లు ఇవ్వరు, వాళ్ళకు పర్మిషన్ ఇస్తారు.
మరి రైతులకు ఎందుకు ఇవ్వట్లేదు సార్?
మేము నాలుగు రోజుల నుంచి చిప్ప పట్టు చేతిలో పట్టుకొని పేపర్లు పట్టుకొని తిరుగుతున్నా మీ సమాచారం లేదు. అక్కడ ఏమో ఎస్ఐ వచ్చి ఆపుతాడు, మీరేమో అధికార పార్టీ వాళ్ళకి లెటర్ ఇస్తారు, మమ్మల్ని ఏమో మీ ఆఫీస్లో చుట్టూ తిరుగు తిప్పుకుంటారు. ఎంట్రీ ఎంట్రీ ఎవరికి చేయాలి సార్?
ఎంట్రీ అలా వేసుకోవాలంటుండండి ఆయన, మా మా దాని మా లెటర్ మీద ఆయన చేయొద్దు అంటుండండి.
ఎవరికి చేయాలి ఎంట్రీ?
అట్లా
ఎవరికి చేయాలి సార్? ఎంట్రీ ఎవరికి చేయాలి? ఇది చెప్పాలి.
రికార్డు తీసుకో.
అవును సార్.
చెరువు మీద ఒక పర్మిషన్ ఇస్తారు రైతులు.
వాళ్ళు మన నా బండి నా జేసీబీ పెట్టనేట్లేదు సార్. నేను రైతు సార్, సార్ నేను లింగారెడ్డిని మాట్లాడుతున్నా. నేను రై నేను జేసీబీ పెట్టుకుంటే నా జేసీబీ పెట్టేట్లే ఎస్ఎన్ పిలిపించి ఇప్పుడు మూడు సార్లు బయటకు బయట తీసేసిన, మూడు సార్లు తీసేసి సార్.
లింగారెడ్డి ఒక పని చేయి, లింగారెడ్డి ఒకటి మీదే మీదే ఊరు బయట లింగారెడ్డి మీది దినవారు ఈయనదే ఊరు.
సార్ దిలావర్పూర్ ఎవరిది? అందరిది దిలావర్పూరే, దిలావర్పూరే.
ఇప్పుడు నీ ఇంబడి ఉంది ఆయన ఆయన ప్రకాష్ ప్రకాష్
ప్రకాష్ కూడా మా దిలావర్పూర్ దానికి మొత్తం ఆయన ఒకటే సార్. మొత్తం revenue
revenue village
కొత్త పెడతానా కొత్త పెడతానా ఇప్పుడు ఆ ఊరు రైతులు ఎంబడి కానీ లింగారెడ్డి నీకు కావాలంటే మట్టి కావాలంటే అక్కడ ఆఫీస్ లో రిజిస్టర్ ఆల్రెడీ పెట్టినాము.
revenue village revenue village Kothapeta అంటే రెవెన్యూ విలేజ్
ఈ రైతుల లొల్లి ఇట్లా ఉంటదని గ్రూపులు ఉంటాయని ఒక రిజిస్టర్ పెట్టి పట్టా పాస్ బుక్లు ఇచ్చి చెర్లకు పోతే మా జేఈ గారు ఉంటారు, నీకు మట్టి పంపిస్తారు. టెన్షన్ ఎందుకు?
సార్. మేము అదే ఇప్పుడు మేము మా బండి తీసుకొని పోతే మా బండిని పెట్టినట్లేరు, మా జేసీబీ పెట్టేట్లేరు. వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్ అంటే నాకు యాభై రూపాయలకే తోలుతాడు నా జేసీబీ, నా నా మనిషి మళ్ళీ.
ఏదైనా చేసుకోండి భయ్, ఆడ మట్టి పెట్టుకుంటాం బండి పెట్టుకుంటాం మా జేఈ మేడం ఉంటే చేసుకోండి.
అదే అదే సార్, మీరు అందుకే మా పర్మిషన్ మాకుంటే మేము మేము మా సొంతంగా చేసుకోగలుగుతాం.
ఒక చెరువు ఒక చెరువు మీద ఒక చెరువు మీద ఇక్కడ ఒక చెరువు మీద నాలుగైదు పర్మిషన్లు ఇవ్వరు.
మా పర్మిషన్ మా పర్మిషన్ ఉంటే సార్ సార్ మీరు ఆయనకు పర్మిషన్ ఇచ్చి ఆయనకు పర్మిషన్ ఇచ్చి మాకు పర్మిషన్ ఇవ్వకుంటే ఆయన నూట యాభై రూపాయలు ఒక ట్రాక్టర్ నింపుతుంటుండు.
ఒక్క చెరువు ఒక్క చెరువు మీద నాలుగైదు
ఎవరు మేము ఎందుకు లాస్ కావాలి సార్? రైతులు లాస్ కావాలన్నా?
ఒక చెరువు ఒక చెరువు మీద ఒకటి పర్మిషన్ ఉంటుంది.
మరి మా మా జేసీబీకి పర్మిషన్ ఇవ్వండి, మా జేసీబీ మా జేసీబీ నడుపుకుంటే పర్మిషన్ ఇవ్వండి మాకు.
ఒక చెరువు మీద ఒకటే పర్మిషన్.
జేసీబీ ఒక ఎన్ని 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 ఒక్క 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 పర్మిషన్ మీద ఎన్ని జేసీబీలు నడుస్తాయండి? ఒక్క జే ఒక్క పర్మిషన్ మీద ఎన్ని జేసీబీలు నడుస్తాయి?
రైతులు ఎంతమంది రైతులు ఎంతమంది ఒక జేసీబీ అంటే ఇప్పుడు ఆడ రైతులు ఉన్నారు కదా,
అవును సార్, మరి నేను కూడా రైతునే కదా. నా జేసీబీ ఎందుకు ఆపుతున్నాడు ఎస్ఐ గారు వచ్చి? ఎస్ఐ గారు వచ్చి నా జేసీబీ ఎందుకు ఆపుతున్నాడు?
ఇది కూడా కలెక్టర్
ఇప్పుడు పంట పొలాలకి మట్టి పంట పొలాలలో పోసుకుంటారా?
పంట పొలాలకే సార్, పంట పొలాలకే పోతుంటే ఎస్ఐ గారు ఏమంటు అవును సార్, నేను పో నేను పోసుకుంటుంటే ఎస్ఐ గారు ఏమంటుండ్రు, మీ డిఈ గారి దగ్గర నుంచి డిఈ గారి దగ్గర నుంచి ఒక పేపర్ తెచ్చియండి, లేకపోతే నేను ఇవ్వను మీకు, మీరు పెట్టొద్దు బండి అని అంటాడు ఎస్ఐ గారు.
నువ్వు కూడా పోసుకోపోయి నువ్వేం చేస్తావు అంటే లింగారెడ్డి, నువ్వు ఆ ముందు మా ఆఫీస్
సంతకాలు పెడితే సంతకాలు పెడితేనే మేడం నాకు లెటర్ ఇచ్చింది, టైప్ చేసి ఇచ్చింది. ఆ లెటర్ టైప్ ఆ లెటర్ మీరు మీరు సంతకం పెడితే కదా దానికి వ్యాలిడిటీ వ్యాలిడిటీ.
ఒక చెరువు మీద రెండు పర్మిషన్ ఉండవు.
ఆ సార్ మేము ఎవరిని మేము మేము గొడవలు చేస్తాం మేము గొడవలు చేస్తున్నాం కాదు, ఏం కాదు. మేము మా నా పొలం వరకే sir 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 సార్ నేను నేను ఒక సార్ నేను ఒక సార్ మేము బ్లాక్మెయిల్ చేయట్లేము, మేము
తీసి ఇట్లా చేసి బ్లాక్ మెయిల్ చేసి భయపడతావా? ఇది చేసుకో, ఏం చేస్తావు?
సార్ మళ్ళీ చెప్పండి ఆ మాట.
రిక్వెస్ట్ చేస్తున్నాము రిక్వెస్ట్ చేస్తున్నాము.
సస్పెండ్ చేయాలి దళారులకు పర్మిషన్ ఇస్తున్న అధికారులు వెంటనే సస్పెండ్ చేయాలి. దళారులకు పర్మిషన్ ఇస్తున్న అధికారులకు వెంటనే. నమస్కారం తెలియజేస్తూ దామరచర్ల మండలం దేవిన్ దిలావర్పూర్ రెవెన్యూ శివారులో ఉన్నటువంటి రైతులందరం కూడా తెలియజేయనిది ఏమనగా, రైతులందరూ కూడా చెరువు మట్టి కోసం గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు మూడో నెల ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖున డిఈ గారికి అనుమతి కోసం ఫిర్యాదు అనుమతి లెటర్ పెట్టడం జరిగింది.